కుంభరాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది. నూతన ఉత్సాహం కనిపిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార రంగం అనుకూలంగా ఉంటుంది. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు ఏకాదశంలో ఉన్నారు. అదేవిధంగా లాభాధిపతి ద్వితీయాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్నారు. సంతాన సంబంధ విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మెడికల్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారికి ఈ వారం కాస్త లాభాలు వచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. బంధుమిత్రులతో కలిసి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటారు. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో నత్తనడకగా ఉంటుంది. డబ్బును ఆదా చేసుకోవాలి, సేవింగ్స్కి వెళ్ళాలి. ప్రస్తుతానికి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. ఉన్నది ఫిక్స్డ్ డిపాజిట్ అయినా చేసుకుని భవిష్యత్తు కోసం ఉంచాలి అన్న భావంతో ఉంటారు. సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. సంతానం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తుంది. ఎప్పుడో కొన్న స్థలాలు మంచి రేట్ రావడం, అది అమ్మేసి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు. ప్రస్తుత కాలమాన ప్రకారం ఉన్న స్థిరాస్తిని అలాగే ఉంచి ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా చేయడం అనేది చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. జీవిత భాగస్వామితోటి మాట పట్టింపులు వచ్చే అవకాశం లేకపోలేదు. సప్తమాధిపతి అయిన రవి కూడా ఏకాదశంలో శుక్రుడితో కలుస్తున్నారు. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు ఏకాదశంలో, చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా ఏకాదశంలో ఉన్నారు. 4 గ్రహాలు ఏకాదశంలో ఉన్నాయి. భాగస్వామితో పాటు వ్యాపారాలు కూడా ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ఏకపక్ష నిర్ణయం పనికిరాదు. మన అన్నీ బాగానే ఉన్నాం, నాకు నేనుగానే చేస్తాను, నాకు ఎవరి సలహాలు అవసరం లేదు అని అనుకోవద్దు. మీకు ఏలినాటి శని నడుస్తుంది. ద్వితీయంలో శని బాగున్నారు కుటుంబ స్థానంలో. అయినా సరే తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి తప్పు అవుతుంది. ఎందుకని జన్మరాశులు రాహు, మనస్థిమితం ఉండదు. మగవారైతే విలాసాలకి ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయడం ఉంటుంది. ఏదైనా సరే ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. రూపాయికి 2 రూపాయలు వస్తుంది, కానీ వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. లేదు మనం డబ్బులు బాగానే ఉన్నాయి, మనకి ఇబ్బంది లేదు, ఖర్చు పెట్టేసుకుందామంటే భవిష్యత్తు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏలినాటి శని నడుస్తున్నా బాగున్నా కూడా జన్మరాశిలో రాహు వీరికి అంత అనుకూలంగా లేదు. కాబట్టి రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి హోమం చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 9, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.